హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? సో ఈరోజు నాకు కొంచెం ఫ్రీ దొరికింది. సో అందుకని నేను అగైన్ మళ్ళీ గార్డెన్ క్లీనింగ్ అనమాట. గార్డెన్ ఏం కాదులేండి, పెద్దది కాదు, చిన్న గార్డెనే. క్లీనింగ్ పెట్టుకున్నాను. సో చేస్తూ ఉన్నాను, చాలాసేపు అయింది, దాదాపు వన్ అవర్ పైన నుంచి. సో కిలో ఒకసారి వీడియో చేద్దామనిపించింది, అందుకని చేస్తున్నాను. సో ఇద్దండి వంకాయ చెట్లు ఉన్నాయి. ఆ వంకాయ చెట్లు మూడు వంకాయ చెట్లు, అక్కడ కూడా రెండు ఉన్నాయండి మా ఇంట్లో. అండ్ కడప సీతాఫలం చెట్లు ఇవి. యాక్చువల్గా మా చిన్నత్తమ్మ వాళ్ళ ఇంట్లో సీతాఫలం ఉందండి. వెళ్ళినప్పుడు తెచ్చింది నా కూతురు. సో ఆ గింజలు నేను నీట్గా ఇక్కడిక్కడ వేసేసాను. సో ఇవి కడప సీతాఫలము. మీకు ఎవరికైనా కావాలంటే నాకు చెప్పండి, అంటే నా సర్కిల్లో ఉన్నారు కదా ఉన్నవాళ్ళు ఎవరికన్నా కావాలి అనిపిస్తే కడప సీతాఫలం అండి. అండ్ నేరేడుకాయ చెట్లు ఉన్నాయి కదా, నేరేడుకాయ చెట్లు అదండి అక్కడ చెట్టు ఉంది. ఆ నేరేడుకాయ చెట్లుకి గింజలను మేము తిని ఇక్కడ వేసేసాము. సో ఇది బయట విలేజ్లో ఎక్కడైనా నేరేడుకాయ చెట్లు అయితే బాగా పెరుగుతాయి. ఇదండి పెరుగుతూ ఉన్నాయి అక్కడక్కడ. నేను పెరిగేద్దాం అనుకుంటా ఉంటా, బట్ ఎవరికైనా ఇస్తే పెరుగుతాయి కదా అని ఇంకా ఇవ్వాలి, సారీ పెరికేయలేదు. సో ఎవరైనా విలేజ్లో ఉన్న వాళ్ళు ఎవరికైనా పెంచుకుంటానంటే మాత్రం ఖచ్చితంగా నేను తెచ్చిస్తానండి. డబ్బులు అట్లా ఏం లేవు, ఊరికే ఊరికే తెచ్చిస్తాను. నేరేడుకాయ చెట్ల కింద డబ్బులు అనుకుంటా, అసలుకి డబ్బులు అయితే లేదు, ఊరికే తెచ్చిస్తాను. సో ఎందుకంటే ఇవి పెరగకపోవడానికి కారణము ఎవరో ఒకరు పెంచుకుంటారేమో అన్న ఆశ. సో అండ్ ఇంకొకటి ఇది బెండ చెట్టు అండి. ఇదండి బెండ చెట్టు, బెండకాయలు కూడా ఉన్నాయి. అది చేసి చేసి ఇది మట్టంత అయ్యింది. సో బీరకాయ చెట్టుకి పెట్టున్నాను కొన్ని పెద్ద పెద్దవి మానులాగా సపోర్ట్గా ఉంటాయని. సో అవన్నీ పడిపోయాయి, కొన్ని కొన్ని సజ్జలు కూడా ఊడి పడిపోయాయండి, తెగిపోయాయి. అండ్ ఇంకొకటి ఇది మిరపకాయ చెట్టు అండి. మిరపకాయ చెట్టు పర్లేదు బాగానే వస్తుంది, చాలా పూలు కూడా కాసాయి చూడండి. ఒకవేళ కాస్తే ఎవరికైనా కావాలంటే ఇస్తాలేండి, సరేనా? మీకే సరిపోవు మేడం అంటారా? సో నాకే సరిపోవు. సో బాగా కాపు వస్తే మాత్రం ఖచ్చితంగా ఇస్తాను, ఎందుకంటే మా చెట్టులో ఇచ్చానని. అండ్ ఇంకొకటి ఈరోజు నాకు బాధ కలిగించే విషయం అండి, అసలుకి ఫీల్ అయ్యాక నేను నేను కావాలని చేయలేదు అసలుకి. ఇదండి చెరుకు అండి. వినాయక చవితి రోజు దేవుడు పెట్టడానికి చెరుకు తెచ్చాను, అది వేసాను అనమాట, అది చనిపోయింది. ఇంకా మళ్ళీ ఏం చేశానంటే చెరుకు తాగే దగ్గరికి వెళ్ళాను. తాగిన షాప్ కాడికి వెళ్తే చెరుకు గడ్డ ఉన్నాయి. నేను ఆయన్ని అడిగా, అన్న చెరుకు మా ఇంట్లో స్థలం ఉంది, చెరుకు వేసుకుంటాను, నాకు ఇస్తారంటే ఆయన అదే పనిగా చూసి చాలా జాగ్రత్తగా చూసి ఇచ్చాడండి. సో ఆ ఎఫెక్ట్ ఏమో చెరుకు వచ్చింది.
బట్ నాకు తెలియదు కదా ఏంది ఇంకా రాలేదు ఇంకా రాలేదు. దీని పక్కన సజ్జ చెట్లు అనేవి, సజ్జలు బాగా మొలు మొలుస్తున్నాయి అనమాట. సజ్జల్లో చాలా హై రిచ్ ప్రోటీన్స్ అవి ఉంటాయండి. సో ఎవరికైనా మొలకలు వేసి పిల్లల్ని తినిపించండి క్యారెట్ ఇలా. సో చాలా స్ట్రెంగ్త్గా ఉంటాయి. చూడండి ఎంత చెత్త కలెక్ట్ చేశానో, అంటే కలుపులు తీసేసాను అనమాట, వేస్ట్గా ఉంటాయి కదా అవన్నీ. సో హై రిచ్ ఉంటాయి కాబట్టి ఇదంతా మొత్తము ఎర్త్దంతా ఎనర్జీ ఇవి లాగేసుకుంటే కష్టం అనేసి నేనేం చేశానంటే దీని పక్కనే ఉంది కదా చెట్టు అని దీన్ని పట్టుకున్న పట్టుకున్నప్పుడు గట్టిగా ఉంది, అయినా ఏం గట్టి పట్టుకుని లాగేసిన, లాగేస్తేనే చెరుకు కూడా ఊడొచ్చేసింది. చూడండి చెరుకు కూడా ఊడొచ్చేసింది. ఊడొస్తే దాంట్లో చిన్న మొలకొచ్చింది. నాకు తెలియదు అనమాట. ఒక్క నిమిషం ఆలోచించా, ఓకే ఇది చెరుకు గడ్డ మాదిరిగా ఉంది అనుకున్నానండి. అనుకొని మళ్ళా గబగబా గుచ్చేసిన, గబగబా పెట్టేసిన, దీని పక్కనే పెట్టేసిన, తల్లి పక్కనే పిల్లని పెట్టేసిన. సో ఇది మళ్ళీ పెరగాల. ఇది పెరిగితే మాత్రం నేను నేను చాలా హ్యాపీ. ఇప్పుడైతే కొంచెం బాధ, ఎందుకు పెరికేసానా అని. కానీ ఎర్త్కి స్ట్రెంత్ ఉండదు కదా మొత్తం లాగేసుకుంటే ట్రీ, అందుకని పెరికా నేను. బట్ నాకేం తెలుసా అది చెరుకు మొక్క అనేసి. సో ఎదురుగా ఉంటే బాగుంటుందని వేసాను. సో అది కానీ బాగా పెరిగింది అనుకోండి, సరేనా, నేను మళ్ళీ ఒక చిన్న వీడియో చేస్తాను thanks చెప్తూ. అండ్ ఇదండి ఇదండి వంకాయ చెట్లు ఇక్కడ కూడా ఉన్నాయి చెప్పాను కదా. అండ్ ఒక జామ చెట్టు తెచ్చేసాను, అది చచ్చిపోయింది కంప్లీట్గా, ఇంకా చనిపోయిందిలే అనుకుంటా ఉన్నాను. తీరా చూస్తే బతుకుందండి, బతికిందండి వర్షాలకి. అస్సలకి చచ్చిపోయిందని పెరికేద్దాం అనుకున్నాను, రెండు మూడు సార్లు పెరికేద్దాం అనుకున్నా, పెరికేద్దాం అనుకున్నా ఇప్పుడు నాకేముంది అర్జెన్సీ అంతా అనేసి పెరికేయలేదు. తీరా చూస్తే అది బతికింది. ఇక్కడ కూడా మామిడి చెట్టు ఒక్కటి ఉంది, మరి ఇదండి ఇదండి మామిడి చెట్టు. బట్ అది పెరగతద్దా పెరగదా కూడా తెలియదు నాకు. బట్ చూద్దాం, ఎందుకు పెరికేయడము, ఇంకొన్ని రోజులు చూస్తా. చాలా రోజులు అయిందండి పె వేసి, దాదాపుగా one month one and half month పైన ఉంటుంది ఇది కూడా వేసి. మా అమ్మ వాళ్ళ ప్లేస్ లేకపోతే అక్కడ నుంచి తీసుకొచ్చాము. బాగా పెరుగుతానింది అక్కడ, ఇక్కడ ఏం పెరగలేదు. బట్ చూద్దాము. ఇది చేయడము గార్డెనింగ్ అనుకుంటాం కానీ అంత కష్టం ఈక్వల్ ఎంత లేదు. బట్ దాని హ్యాపీనెస్ వచ్చిన తర్వాత కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. అంటే నా స్టార్టింగ్ ఈ వీడియో స్టార్టింగ్స్కి కారణం గార్డెనే కదా చెప్పండి, అంతే గార్డెనే కదా. ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఈరోజు కొద్దిగా ఫ్రీగా ఉందని, ఫ్రీని టైం కదా, సో కాబట్టి చేసుకుంటే నీట్గా ఉంటుంది కదా. కొద్దిగా మార్నింగ్ నుంచి ఇదే పనిలో ఉన్నాను, కష్టంగానే ఉంది కొంచెం, బట్ బాగుంటుంది కదా తర్వాత. బయటికి వెళ్ళి ఇప్పుడు చేస్తా ఉన్నప్పుడు తెలియదు, బయటికి వెళ్ళిన తర్వాత ఒక్కసారి దీన్ని లుక్ ఇచ్చాను అనుకోండి, అమ్మ ఎంతవరకు క్లీన్ చేశాను అనుకుంటా.
అండ్ ఎర్త్వామ్స్ చూస్తాం కదా, ఎర్త్వామ్స్ చూసినప్పుడు అయితే నాకు ఒకప్పుడు ఒక రకంగా ఉండేది. సో ఇప్పుడు ఈ ఈ శాండ్లో కానీ మట్టిలో ఎర్త్వామ్స్ చూస్తే మాత్రం చాలా హ్యాపీ వేస్తుంది. ఎందుకంటే ఎర్త్వామ్స్ వల్ల స్ట్రెంత్ కదా, ఎర్త్వామ్స్ మనకి అంటే ఈ సాయిల్కి స్ట్రెంత్ని ఇస్తాయి కదా. అందుకే నాకు పెద్దగా ఏం తెలీదు, మా పెద్దమ్మ భలే చేస్తుంది. మా పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో దాదాపుగా ఈజీగా హండ్రెడ్ ట్రీస్ ఉంటాయండి. అక్కడికి వెళ్ళినప్పుడు ఈసారి మీకు ఒక వీడియో చేస్తానండి. ఎక్సలెంట్ తెలుసా. ఇది పనస చెట్టు ఇక్కడ ఉంది, ఇది ఉంది. అండ్ మల్లె చెట్లు అండ్ చిక్కుడుకాయ చెట్టు అండ్ బీరకాయ ఇది. నెక్స్ట్ టమోటా చెట్లు కూడా వస్తున్నాయి. ఇది వచ్చేది అవిస్ చెట్టు అంట. మంచి ఓ సీత, అయ్యో సీతాకోక చిలుక పుట్టినట్టుందండి. ఒక్క నిమిషం ఉండండి. షెల్లో నుంచి అర్థం కావడం లేదా, షెల్లో నుంచి బయటకు వచ్చింది, ఇంకా బయటికి రాలేకుందనమాట. దో షెల్లు అతుక్కొని ఉంది, కనిపిస్తుందా? షెల్లో షెల్లో నుంచి బయటకు వచ్చింది, కానీ దానికి అతుక్కొని ఉంది కాబట్టి ఇంకా అది బయటికి ఎగరలేదు. లేకపోతే ఇంతసేపు ఉండదు. అది షెల్లు కనిపిస్తుందా? షెల్లుకి అతుక్కోనుంది, బతికే ఉందండి అది. ఆ మూతి అతుక్కుంది చూడండి, ఆ మూతికి. ఇదండి ఇక్కడ కూడా ఒక సీతాఫలం చెట్టుది, సారీ సీతాకోక చిలుక, సీతాకోక చిలుక అంటే ఐఎమ్ గివ్ అబ్బా అయ్యో హే వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది. షెల్స్ చూడండి, టూ షెల్స్ అనమాట సీతాకోక షెల్స్. ఒక్క నిమిషం, ఇదొక షెల్, దీంట్లో పుట్టింది అనుకుంటా సీతాకోక చిలుక. నేను కూడా అబ్జర్వ్ చేయలే, ఎక్కడ టైం ఉంటుందంటే అబ్జర్వ్ చేయడానికి. ఇది ఒకటి, రెండు సీతాకోక చిలుకల యొక్క ఇవన్నమాట. ఇప్పుడు మన ముందు ఎగిరిపోయిలా, సూపర్ కదా. అదండి ఇది టమోటా చెట్టు, ఇది ఒక తమలపాకు చెట్టు. మా అత్తమ్మ చాలాసార్లు తెచ్చేసిందండి, ఇక్కడ కాదు మా అత్తమ్మ ఇంట్లో చాలాసార్లు తెచ్చేసి పాపము ఆమె చాలా కష్టపడింది, కానీ చనిపోతూ ఉండేది. సో ఆమె ఇన్స్పిరేషన్ అంటారు. చెట్టు తెచ్చానే కానీ ఎక్కడ ఎలా అర్థం కాలే నాకు. అప్పుడు మా అత్తమ్మ గుర్తొచ్చింది, పాపం ఆమె చాలాసార్లు తెచ్చింది కానీ పెరగలేదు. అంటే మొక్కలో ఉండడం వల్ల కదా. నేను ఎక్కడ చూసినా ఎక్కడైనా భూమి మీద ఉన్నప్పుడు ఇది బాగా పెరుగుతుంది అనమాట. ఇంకా అందుకనేసి నేను ఏం చేశానంటే డైరెక్ట్గా భూమి మీద వేసేసా, అర్థమైందా? భూమి మీద వేసేసి పెంచా, బాగా పెరుగుతుంది అది. నైస్ నైస్ అసలుకి. సో ఇది ఇది అది ఇది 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 పెరగాల. ఈరోజు మనం టూ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కదా. ఏంటంటే నాకైతే చెరుకు గడ్డ ఒకటి అండ్ సీతాకోక చిలుక చూసా, దా షెల్లో నుంచి బయటకు వచ్చేసింది కదా, అదొకటి. సరేనండి, బాయ్ అండి. హ్యాపీ వీకెండ్స్ని ఎంజాయ్ చేయండి. నేను నా గార్డెన్ని క్లీన్ చేసుకుంటా, చేసుకొని చాలా పనులు ఉంటాయి కదా. ఓకేనా, బాయ్, టేక్ కేర్, జాగ్రత్తగా ఉండండి. అండ్ ఇంకొక దాన్ని చూడండి, ఇక్కడ నుంచి తెల్లగడ్డ ట్రీ వస్తుంది.
సో మచ్ కదా. ఇంకా వీటికి మళ్ళీ మళ్ళీ చేస్తాను, మళ్ళీ వేరే వీడియోస్ చేస్తానులేండి, టైం ఎందుకు. Go bye.